Praise the Lord, hallelujah. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడు మనకు అనుగ్రహించినటువంటి మరి యొక్క శ్రేష్టమైనటువంటి ఈ సమయాన్ని బట్టి మొదట దేవుని స్తోత్రాలు చెల్లిస్తున్నా. మరియు వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాలు ప్రకటిస్తూ వందనాలు చెల్లిస్తున్నా. ఈరోజు నేను మీతో మాట్లాడేటువంటి టాపిక్ ఏమనగా, కొందరు వీటిని బట్టి అతిశయపడతారు. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనలు 20వ కీర్తన 7వ వచనంలో రాయబడినటువంటి లేఖన భాగం చదువుకుందాం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. కొందరు రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయపడుదురు. ఆనాడు పూర్వపు దినాలలో రాజుల కాలంలో వారికి ఉన్నటువంటి అతిశయం ఏంటంటే గుర్రాలు, రథాలు, డబ్బు, ధనము, బంగారు, వజ్రాలు. ఏవైతే ధన సంపదలు ఉన్నాయో, ఏవైతే స్థలాలు ఉన్నాయో, ఏవైతే గృహాలు ఉన్నాయో, ఏవైతే ఇండ్లు ఉన్నాయో, ఏవైతే పొలాలు ఉన్నాయో, ఏవైతే పశువులు ఉన్నాయో, వాటన్నిటిని బట్టి ప్రజలందరూ అనేక మంది అతిశయపడుదురు అని కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కానీ మనమైతే మన యెహోవా యందు అతిశయపడుదుము. మనం అనగా దేవుని యందు భయభక్తులు కలిగి రక్షణ పొందినటువంటి ప్రతి వ్యక్తి, యేసుక్రీస్తు రక్తంలో కడగబడినటువంటి ప్రతి వ్యక్తి దేవుణ్ణి బట్టి, యెహోవాను బట్టి, ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి అతిశయపడతారు. కానీ కొందరైతే వారికి ఉన్న డబ్బు, వారికి ఉన్న అధికారం, వారికి ఉన్న పలుకుబడి, వారికి ఉన్నటువంటి అహం అన్నీ ఏవైతే ఉన్నాయో ఈ లోకంలో వాళ్ళు సంపాదించినటువంటి ప్రతి సంపదను బట్టి అతిశయం. గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే తనకున్న గవర్నమెంట్ ఎంప్లాయీని బట్టి అతిశయం, ధనవంతుడైతే ధనాన్ని బట్టి అతిశయం, రాజకీయ నాయకుడైతే తనకున్న అధికారాన్ని బట్టి బలం. ఇలా చెప్పుకుంటూ పోతే ఇల్లు, స్థలాలు, అనేక సంపదలను బట్టి అతిశయపడతారు. కానీ మనం అలా అతిశయపడడానికి వీల్లేదు. ఎందుకనగా మనం క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వాళ్ళం. లోకానుసారమైనటువంటి మనుషులు లోకంలో ఉన్న ధన సంపదను బట్టి అతిశయపడితే మనం క్రీస్తుని బట్టి అతిశయపడాల. అపొస్తలుడైన పౌలు ఏమన్నాడు తెలుసా? సిలువ యందు తప్ప మరి దేని ఎందును అతిశయించుట నాకు దూరమవునుగాక అన్నాడు. సిలువే నా అతిశయం. ఈరోజు నీకున్న డబ్బును బట్టి అతిశయపడుతున్నావేమో, నీ డబ్బు శాశ్వతం కాదు, నీ ఇల్లు శాశ్వతం కాదు, నీ పలుకుబడి శాశ్వతం కాదు, నీ అధికారం శాశ్వతం కాదు. దేనిని బట్టి నువ్వు రెచ్చిపోవద్దు, దేనిని బట్టి అతిశయపడద్దు, దేనిని బట్టి అహాన్ని పెంచుకోవద్దు.